హాయ్ అండి అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం నాడు భోగి పండుగ వచ్చింది ఇదే రోజున ఏకాదశి కూడా ఏర్పడింది సుమారు నూట పది సంవత్సరాల తర్వాత భోగి రోజున ఏకాదశి రావడం చాలా విశేషం ఇలాంటి రోజు మళ్ళీ రెండు వేల నలభైలో వస్తుందని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి ఇంతటి శక్తివంతమైన భోగి పండుగ మరియు ఏకాదశి పర్వదినాన్న ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి ఈ రోజు భోగి మంటలు వే చేస్తే ఎన్ని ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి ఈ కొత్త సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే ఈ భోగి పండుగ నాడు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది అలాగే భోగి పండుగ నాడు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే మీ పిల్లల ఆయుష్ పెరుగుతుంది కాబట్టి ఇంతటి పవిత్రమైన భోగి పండుగ నాడు ఏ నియమాలు పాటించాలి ఏ దేవుణ్ణి పూజించాలి ఎలాంటి తప్పులు చేయకూడదు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి జనవరి పద్నాలుగవ తేదీ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి ఈ భోగి పండుగ రోజున ఉదయం ఆరు లేదా ఏడు గంటల లోపే ఇంటి ముందు భోగి మంటలు వేయండి మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేయండి ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి పట్టిన అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది భోగి ఈ రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి ఈ రోజున ఈ నీటిలో పసుపు కలుపుకొని తలస్నానం చేస్తే నరపేడ తొలగిపోతాయి ఈ భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ శ్రీ మహావిష్ణువుని పూజించాలి కొత్త బియ్యం మరియు పెసరపప్పుతో పొలగం తయారు చేసి విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంటిపై విష్ణుమూర్తి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నూనెలో రెండు యాలికలు వేయండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై సార్లు జపించండి ఈ భోగి పండుగ నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి భోగి రోజున అభ్యంగన స్నానం చేయకపోతే దిష్టి దోషాలు వెంటాడుతాయి కాబట్టి శరీరం అంతా నువ్వుల నూనెతో మద్దలు చేసుకొని సున్నిపిండితో స్నానం చేయండి అలాగే ఎవరైతే నరదిష్టి సమస్యలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక ఎర్రటి వస్త్రంలో ఆవాలు కర్పూరం బిళ్ళలు మూటగట్టి భోగి మంటల్లో వేయండి అలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు నరదిష్టి సమస్యలు అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీ సమ మీకు ఈ సంవత్సరమంతా అదృష్టం పడుతుంది అన్నిటికల్లా ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టాలి సాధారణంగా ధనుర్వాసం నెల రోజులు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకుంటారు కానీ భోగి పండుగ రోజున మీ ఇంటి గుమ్మం ముందు గొబ్బెమ్మలు పెడితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది గొబ్బెమ్మను లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవు పేడతో గొబ్బెమ్మలు తయారు చేసి ఇంటి ముందు ముగ్గు పైన పెడితే ఇక మీ ఇల్లు అంతా ధనంతో నిండిపోతుంది అలాగే ఈ భోగి పండుగ నాడు ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ నువ్వులు తినాలి మన పురాణాల ప్రకారం విష్ణుమూర్తి చెమట బిందువుల నుండి నువ్వులు పుట్టాయట కాబట్టి ఈ భోగి పండుగ నాడు అందులోని ఏకాదశి కలిసి వచ్చిన పర్వదినాన నువ్వులు తింటే దరిద్ర శని దోషాలు అన్నీ తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందట అలాగే ఈ రోజున నువ్వులు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ ఒక్కరోజు నువ్వులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుందట అలాగే పితృదోషాలతో బాధపడేవారు చనిపోయిన పూర్వీకులకు నువ్వులతో తర్పణం వదిలితే పితృదోషాలు తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుంది అలాగే ఈ భోగి పండుగ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించుకోండి అలాగే ఈ రోజు తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి ఏకాదశితో కలిసి వచ్చిన భోగి పండుగ నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అని విపరీతమైన ధనలాభం కలిసి వస్తుందని నమ్మకం అలాగే ఈ రోజు తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తు వేయండి ఏకాదశితో కలిసి వచ్చిన భోగి పండుగ నాడు ఇంటి గుమ్మం బయట వస్తే గుర్తు వేస్తే మీ కుటుంబంలో గొడవలు తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఈ రోజు ఉపవాసం ఉంటే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది ఈ రోజున భోగి మంటల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణాలు చేస్తే మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా భోగి పైన నీళ్లు కాగబెట్టి ఆ నీటిలో స్నానం చేస్తే చాలా మంచిది భోగి మంటలను యజ్ఞంగా భావిస్తారు కాబట్టి భోగి మంటలు వేసిన తర్వాత అక్కడున్న బూడిదను తీసుకొని మీ నుదుట బొట్టులాగా పెట్టుకోండి ఇలా బొట్టు పెట్టుకునేటప్పుడు శ్రీ యామిశ్చేత్ హోత సనాత్ అనే మంత్రాన్ని చదవండి ఈ మంత్రాన్ని చదువుతూ బూడిద బొట్టు పెట్టుకుంటే అగ్నిదేవుని ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా మీ ఇల్లు అంతా ధనంతో నిండిపోతుంది ఈ భోగి పండుగ నాడు ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి మీ దగ్గరలో ఏదైనా జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి కొన్ని ఆకులను మీ ఇంటికి తెచ్చుకోండి సంక్రాంతి పండుగ నాడు ఈ ఆకులను మీ ఇంటి మీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోండి పూజ పూర్తయిన తర్వాత ఈ ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే ఈ భోగి పండుగను సాయంత్రం సమయంలో చిన్నపిల్లలకు తప్పనిసరిగా భోగి పళ్ళు పోయండి ఈరోజు మా పిల్లలకు భోగి పళ్ళు పోస్తే మీ పిల్లల ఆయుష్ పెరిగి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పోసి హారతి ఇవ్వండి రేగుపళ్ళు చెరుకుగడ మొక్కలు నానబెట్టిన శనగలు చిల్లర నాణ్యాలు బంతిపూల రేకులు ఇవన్నీ కలిపి పిల్లల తలపైన పోసి పిల్లలను ఆశీర్వదించండి ఇక ఈ భోగి పండుగ నాడు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు ఎందుకంటే ఈ రోజున ఏకాదశి వచ్చింది కాబట్టి ఏకాదశి రోజున మాంసాహారం తింటే ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి అలాగే ఈ రోజున ఉల్లిపాయ మరియు వెల్లుల్లి కూడా తినకూడదు ఇక ఈ రోజున గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది గోవుకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది మీ పూజగదిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే గంగా జలంలో కానీ ఆవుపాలతో కానీ విష్ణుమూర్తికి అభిషేకం చేయండి ఇక మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిసి వస్తాయి ఈ ఏకాదశి పర్వదినాన విష్ణు సహస్రనామాలు చదివితే సకల శుభాలు కలుగుతాయి ఈ భోగి పండుగతో ధనుర్మాసం ముగిసిపోయింది కాబట్టి ఈ ధనుర్మాసం చివరి రోజున అంటే భోగి పండుగ నాడు దేవాలయాల్లో గోదాదేవి కళ్యాణాన్ని నిర్వహిస్తారు వివాహం కాని ఆడపిల్లలు అలాగే వివాహమైన మహిళలందరూ ఈ రోజున గోదాదేవి కళ్యాణాన్ని వీక్షిస్తే వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ భోగి పండుగ నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకి ఏడు ప్రదక్షిణాలు చేయండి అతి త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది ఇక ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటున్నారు అలాంటి వారు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయం పూజకు ఆవునెయ్యిని దానం చేయండి ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ భోగి పండుగను బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చేసి వారి ఆశీర్వాదం తీసుకోండి అతి త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి అలాగే ఏకాదశి పర్వదినాన పసుపు రంగు పుష్పాలతో శ్రీకృష్ణుని పూజిస్తే ఏ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు అలాగే మీకు వీలు కుదిరితే మీకు దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపం వెలిగించండి అలాగే ఈ రోజున ఏకాదశి వ్రతకథను చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది ఈ భోగి పండుగ పర్వదినాన ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అదేవిధంగా ఒక చిన్న జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదములు